అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కన్యా రాశి వారికి మే పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖులలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులున్నా కానీ ఆ పనులన్నింటినీ కూడా కాసేపు పక్కన పెట్టి మరి ఈ వీడియోని ఒంటరిగా చూడండి. లేదంటే మీకంటే దురదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పవచ్చు. ఎంతోమందికి ఈ ప్రపంచంలో కన్యా రాశి వారు ఉండగా ఈ యొక్క వీడియో అనేది కేవలం మీరు మాత్రమే చూడగలుగుతున్నారు అంటే గనక నిజంగా మీకన్నా అదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎంతోమంది ఎన్నో రకాల అంటే ఎన్నో రకాల ఇన్ఫర్మేషన్స్ అనేటివి కన్యా రాశి గురించి ఇస్తూ ఉంటారు. కానీ ఈ వీడియోలో అసలైన నిజమైన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకోసం సేకరించి మరి ఈ వీడియోని అయితే మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైకే మాకు మోటివేషన్ అనమాట. కన్యా రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే కన్యా రాశి వారు పర్సనల్గా అయినా కానీ లేదంటే వ్యక్తిగతంగానైనా కానీ చాలా అంటే చాలా మంచి వారండి. ఎప్పుడు కూడా ఎదుటి వారి యొక్క హాని అనేది కలలో కూడా కోరుకోరనమాట. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పేసి అనుకునేటువంటి గొప్ప మనస్తత్వం కన్యా రాశి వారిది. కలలో కూడా ఎదుటి వారిని నాశనాన్ని అస్సలు కోరుకోరని చెప్పి చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు అనమాట. వీరికి ఉన్న మంచి మనసు వల్ల వీరికి దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండడం వల్ల ఏ పనులు చేసినా కూడా ఇప్పుడు ఆ పనులన్నిటిలో కూడా బాగా కలుసుబాటుతనం అనేది కన్యా రాశి వారికి రాబోతుందన్నమాట. అందుకని ఇప్పుడు ఏవైనా కానీ కొత్త పనులు మొదలు పెట్టుకోవాలనుకుంటే అసలు ఆలోచించకుండా హ్యాపీగా మొదలు పెట్టుకోండి. మీరు ఏ పని చేసినా కూడా ఇప్పుడు ఆ పనుల్లో వందకి వంద శాతం కలుసుబాటుతనం అయితే చక్కగా వస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా కన్యా రాశి వారు ఎప్పుడు కూడా ఎదుటి వారితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అనమాట. అంటే ఎదుటి వారితో చలాకీగా మాట్లాడుతూ ఉంటారు, చాలా చురుకుగా ఉంటారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. కొత్త వ్యక్తులైనా కానీ ఈజీగా ఎదుటి వారితో కలిసిపోతూ ఉంటారనమాట. కాబట్టి వీరితో ఎక్కువ అంటే వీరికి ఎక్కువ స్నేహితులు ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరి యొక్క రంగు, రూపు, ఇంకా వచ్చేసి వీరి యొక్క అంటే కలర్ కానివ్వండి, లేదా విశాలమైన నుదురు కానివ్వండి, చక్కటి చక్రాలాంటి కళ్ళు కానివ్వండి, లేదా మంచి అందమైన దట్టమైన కురులు కానివ్వండి, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటట్టుగా ఉంటాయన్నమాట. కేవలం వీరి యొక్క రంగు రూపు మాత్రమే కాకుండా వీరి యొక్క మాట తీరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటివారు కాసేపు వీరితో మాట్లాడితే చాలు, ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుండు, ఏదైనా కానీ మన పర్సనల్ విషయాలు వీరితో చెప్పడం వల్ల బయటకి మన విషయాలు పోకుండా ఉంటాయి అని అంత నమ్మకం అనేది కాసేపు వీరితో మాట్లాడితే వచ్చేస్తుందన్నమాట. అంతేకాకుండా ఎదుటివారు వీరితో ఏదైనా కానీ మంచి చెడు కష్టం సుఖం అనేది చాలా తేలికగా కొద్దిసేపట్లోనే, అంటే పరిచయమైన కొద్దిసేపట్లోనే వీరితో చాలా ఈజీగా కలిసిపోతారనమాట. అంత గొప్ప ఫ్రెండ్లీ నేచర్ అనేది కన్యా రాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక కన్యా రాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ ఎటు ఆడవారైనా కానివ్వండి కన్యా రాశి వారు, ఎటు మగవారైనా కానివ్వండి, లైఫ్ పార్ట్నర్ చాలా అంటే చాలా అదృష్టవంతులు. అంతేకాకుండా వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అందంగా ఉన్న వాళ్ళు అయ్యే ఉంటారనమాట. అంతేకాకుండా లైఫ్ పార్ట్నర్ అంటే చాలా ప్రేమ అనేది కన్యా రాశి వారికి ఉంటుంది. కానీ ఆ ప్రేమను వారు గుర్తించారనమాట. మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మాతో సరిగ్గా ఉండటం లేదు, ఎప్పుడు పని పని హడావిడిలో ఉంటున్నారు అన్న ఆ ధోరణిలోనే వీరి గురించి ఆలోచిస్తారే తప్ప వీరికి నిజంగా వారి మీద అంత ప్రేమ ఉంటుంది అని చెప్పి వారు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరన్నమాట. కొంతమంది తెలివి గల వారైతే తెలుసుకుంటారు, కానీ కొంతమంది అమాయకంగా మమ్మల్ని పట్టించుకోరు, మా మీద ప్రేమ లేదు అన్న ధోరణిలోనే ఆలోచిస్తూ ఉంటారు తప్ప కన్యా రాశి వారికి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ అన్నా కానీ, వారి యొక్క సంతానం అన్నా కానీ, కుటుంబం అన్నా కానీ పని కంటే ముఖ్యంగా కుటుంబానికి వాల్యూని ఇస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా కన్యా రాశి వారు ఎదుటి వారితో జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా మంచి అయినా కానీ చెడైనా కానీ ఎదుటి వారితో చెప్పేటప్పుడు మీ యొక్క బలం ఏంటి, మీ యొక్క బలహీనత ఏంటి అని చెప్పి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఎంతైనా కానీ కొంచెం ఆలోచించి ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే మీకు పరిచయమైన వ్యక్తులు యొక్క మనస్తత్వాలు, మనోభావాలు ఇవన్నీ కూడా మీకు పూర్తిగా అనుభవం అయ్యే ఉంటాయి వారితో ఉన్న స్నేహం వల్ల. కాబట్టి ఎవరు మీ వారు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి మీరు చాలా తేలికగా గుర్తించగలుగుతారు. కాబట్టి మీ వారు అనుకున్న వారితోటే మీరు ఏదైనా కానీ షేర్ చేసుకోండి, మంచి అయినా కానీ చెడైనా కానీ. పరాయి వాళ్ళు అనుకున్న వారితో మీ యొక్క పర్సనల్స్ అనేటివి షేర్ చేసుకోకుండా ఉండటమే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే వారు ఏంటంటే తెలివిగా మీతో ఉన్నట్టుగా ఉంటారు, మీతో అన్ని విషయాలను చెప్పినట్టుగా నటిస్తారు. వారు చెప్పే వాటిలో సగానికి సగం అనేటివి అబద్ధాలే ఉంటాయి. కానీ వాటిని మీరు నిజం అనుకొని మీ యొక్క పర్సనల్ విషయాలు చాలా తెలివిగా నాకుగా మీ మీ చేత చెప్పించుకుంటారు. అలా మీ చేత చెప్పించుకొని మీ యొక్క బలహీనతలేంటో వారు తెలుసుకొని మిమ్మల్ని నలుగురిలో పరిచయం చేసి అవమానపరచడానికి ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ ఉంటారనమాట. కాబట్టి అటువంటి వారికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నోటితో మాట్లాడుతూ నొసలుతో ఎక్కిరించే వాళ్ళు మీ చుట్టుపక్కల చాలామంది ఉన్నారు. మీకు అయిన వాళ్ళలోనే ఉన్నారనమాట. అటువంటి వారికి దూరంగా ఉండండి. వారితో మొహమాటం అనేది లేకుండా ఏదైనా కానీ వారు మీతో ఏదైనా ప్రవర్తిస్తున్నారో వారితో మీరు కూడా అదే విధానంగా ప్రవర్తించండి. అలా ఉంటేనే అటువంటి వారి దారిలో ఉంటారు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారనమాట. కానీ మీకున్న మంచి ఏంటంటే అందరినీ కూడా నా వాళ్ళే కదా, మా వాళ్ళే కదా, మనోళ్ళే కదా అని చెప్పి ఈజీగా ప్రతి వారిని కూడా నమ్మేస్తూ ఉంటారు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా కూడా ఎవరిని ఎంతవరకు ఎక్కడ వరకు ఉంచాలో అది ఒక్కటి మాత్రం కూడా తెలుసుకుంటే చాలా బెటర్ అనమాట అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక అంతేకాకుండా ఈ యొక్క కన్యా రాశి వాళ్ళు చేసే పని పట్ల చాలా చాక చాలా జాగ్రత్తగా ఉంటారనమాట. ఏ పనైనా కానీ ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని చేస్తారు. వీళ్ళకి ఏదైనా కానీ ఒక పనిని గనక మనం అప్పచెపితే ఆ పనిని చాలా తేలికగా, చాలా తెలివిగా, చాలా సునాయాసంగా అనుకున్న సమయానికంటే కూడా ముందుగానే చేసేస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరి యొక్క పై అధికారుల చేత కూడా కన్యారాశి వారు ఎప్పటికప్పుడు కూడా ప్రశంసలు పొందుతూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కన్యారాశి వారు కన్యారాశి వారు వృత్తి విషయానికి వస్తే వీరే వృత్తిలో నుండి పోనివ్వండి, సాఫ్ట్వేర్ వృత్తిలో ఉండనివ్వండి, బిజినెస్ వృత్తిలో ఉండనివ్వండి, లేదా ఒక చిన్న బడ్డీ కొట్టు పెట్టుకొని వృత్తిలో ఉండనివ్వండి, ఏ వృత్తి అయినప్పటికీ కూడాను వీరికంటూ ఒక స్పెషాలిటీని ఏర్పరచుకుంటారంటే వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఎప్పటికప్పుడు ఏర్పరచుకుంటూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా కన్యా రాశి వారు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే గనక వీరికి ఉన్న అందమైన రూపానికి, ఆకర్షణీయమైన మాటల తీరుకు, వీరికి ఉన్న తెలివితేటలకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అయిన వారే వీరి మీద పడి ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉంటారు. నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అన్న మాట వీరు వింటూ ఉంటారు. అటువంటిది మానవుల మనం ఎంత చెప్పండి. కాబట్టి ఏది కూడా మీరు బయటకి షో ఆఫ్గా, అంటే ఇక్కడ తప్పుగా చెప్పటం లేదండి మీ గురించి, అంటే బయటికి ప్రదర్శించకండి. ఏదైనా కానీ కాస్తంత గుట్టుగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా గోల్డ్ చైన్ చేయించుకున్నా కానీ, లేదంటే ఇంకేదన్నా ఇంట్లో పెద్ద వస్తువులు ఏవైనా కొన్నా కానీ, లేదంటే ఏదో ఇంకా ఆస్తులు కొన్నా కానీ, మరి ఇంకా ఏ ఇతరైనా కానీ కొంచెం సీక్రెట్గా ఉంచుకొని కోవడం మెయింటైన్ చేయండి. దీనివల్ల కాస్తంత నరఘోష అనేది మీకు దక్కుతుందన్నమాట. అంతేకాకుండా నేను వీడియో చివర్లో కూడా చెప్తాను. నరదిష్టి తొలగించుకోవాలి అంటే ఏం చేయాలి, ఏం చేస్తే నరదిష్టి మీ జోలికి రాకుండా ఉంటుంది అనేది కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే కన్య రాశి వాళ్ళు మే ప పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖులలో వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్ పరంగా కానీ మీకు ఈ మూడు రోజులు కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక అంతేకాకుండా కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా సంతాన పరంగా కూడా చాలా చాలా సంతాన పరంగా కూడా అనుకూలంగానే ఉంటుందన్నమాట. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా ఎటువంటి సమస్యలు అయితే ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. నిత్యం దీపారాధన, దీపం లక్ష్మీదేవి స్వరూపం. దీపం మన ఇంట్లో దరిద్రాన్ని తొలగిస్తుందన్నమాట. ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులను, కారాత్మక శక్తులను దీపం పూర్తిగా తరిమి కొడుతుంది. దీపం చీకటిని చెరిపేస్తుందన్నమాట. దీపం దరిద్రాలన్నింటినీ కూడా పూర్తిగా పారద్రోలుతుందన్నమాట. కాబట్టి ఏ ఇంట్లో అయితే నిత్యం దీపారాధన చేసుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అంతేకాకుండా ఆ ఇంటికి ఎటువంటి దరిద్రాలు అనేటివి పట్టకుండా ఉంటాయి. ఎటువంటి దిష్టి దోషాలు కూడా తగలకుండా ఉంటాయి. కాబట్టి ఇంట్లో ప్రతి నిత్యం కూడా దీపారాధన చేసుకుంటూ ఉండండి. కుదిరితే ఆ దీపంలో ఒక చిన్న లవంగం కానీ, ఒక చిన్న యాలక్కాయను కానీ వేసి దీపారాధన చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా లభిస్తుందన్నమాట. ఇక లవర్స్ పరంగా విషయానికి వస్తే కన్యా రాశి వారికి గతంలో కొన్ని రకాల విభేదాలంటివి వచ్చాయి. గతంలో కొన్ని రకాలైన సమస్యలు అనేటివి, ఎడబాటులు అనేటివి, ఒకరికి ఒకరు ఫోన్ కాల్స్ మాట్లాడుకోకుండా ఉండడం, ఒకరికొకరు దూరం అయిపోవడం, పెద్దల వల్ల కొన్ని గొడవలు జరగడం, అసలు విడిపోయే స్టేజ్ వరకు కూడా వెళ్ళిపోవడం, ఇటువంటివన్నీ కూడా జరిగాయి అన్నమాట. అయినప్పటికీ కూడాను మీ మధ్య ఉన్న ప్రేమ వల్ల ఇప్పుడు ప్రస్తుతం కూడా మీరు కలిసే ఉన్నారు. కాబట్టి లవర్స్ పరంగా కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేవు. కొంచెం మీరు ఒక అంటే ఇంకొంచెం మీరు గట్టి ప్రయత్నం చేసి పెద్దవాళ్ళని గనక ఒప్పించి పెళ్లి చేసుకునే ప్రయత్నం గనక, ఆలోచన గనక కొంచెం బలంగా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ప్రేమ వివాహం అనేది జరిగి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక వివాహ పరంగా విషయానికి వస్తే వివాహ పరంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. ఎవరికైతే మాకు వివాహం జరగటం లేదు, వివాహం కోసం మేము ఎదురు చూస్తున్నాము, ఎన్నో సంబంధాలు వచ్చాయి, ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా మాకు కుదరటం లేదు అని చెప్పేసి అనుకుంటారు కదా.
ఏదో అడ్డంకులు వస్తున్నాయి, ఆటంకాలు వస్తున్నాయి, వివాహం అనేది మాకు జరగటం లేదు అని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారు గనక కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే వివాహ యోగం అయితే మీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక అంతేకాకుండా ఎవరికైతే సంతానం లేదు, మాకు సంతాన భాగ్యం కలగలేదు అని చెప్పి ఎదురు చూస్తున్నారో వారికి ఖచ్చితంగా సంతాన భాగ్యం అయితే కలుగుతుందండి. కాకపోతే మీరు కొన్ని రకాలైన హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి సఫర్ అవుతున్నారు. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా డాక్టర్ గారి సలహా మేరకు వాటన్నిటినీ క్యూర్ చేసుకొని చక్కగా హెల్తీ ఫుడ్ని తీసుకుంటూ కాస్త బరువు తగ్గే ప్రయత్నం చేసి మంచిగా ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు తింటూ వీటన్నిటినీ కూడా మంచిగా మెయింటైన్ చేస్తూ డాక్టర్ సజెషన్ అనేది గట్టిగా తీసుకుని దానికి తగ్గట్టుగా ఫాలో అయ్యారు అంటే కనుక ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అనేది కలిగి తీరుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. గతంలో కొన్ని రకాలైన సమస్యలు విద్యార్థులు చూశారు. చదువుకునే రోజులలో కొన్ని రకాల ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. కానీ ఒక్కొక్కటిగా అన్నిటినీ కూడా పరిష్కరించుకుంటూ తర్వాత మంచి మార్కులతోటి ఫస్ట్ ర్యాంకులో పాస్ అయిన విద్యార్థులు కూడా ఈ కన్యా రాశి వారిలో ఉన్నారనమాట. ఇక మీరు తీసుకునే నెక్స్ట్ స్టెప్ అనేది మీ యొక్క భవిష్యత్తుకు పునాది అని చెప్పి గుర్తుంచుకొని కాస్త ఆలస్యం ఆలోచించుకొని అడుగులు వేయండి ఆ భగవంతుడి ఆశీర్వాదంతో. ఇక ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల వారికి, రాజకీయ నాయకులకి కూడా ఈ యొక్క మూడు రోజులు కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీకున్న నరదిష్టికి నరదోష పూర్తిగా తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం కూడా రాళ్ళ ఉప్పు, నల్ల ఆవాలతో దిష్టి తీసి వేసుకోవడం ఉండడము, కాస్తంత ఎర్రనీళ్ళు దిష్టి తీసుకోవడము, ఇంటికి బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసేసుకోవడము, ప్రతిరోజు శివాలయానికి వెళ్తూ ఉండడము, శివుడికి అప్పుడప్పుడు అభిషేకాలు చేయించుకుంటూ ఉండడము. అంతేకాకుండా శివాలయం నుంచి విభూతిని తెచ్చుకొని ఏదైనా బయటకు వెళ్తున్నా కానీ, పని మీద వెళ్తున్నా కానీ నుదుటిన విభూతిని బయటికి వెళ్ళడము, స్నానం చేసిలో నీటిలో కాస్తంత విభూతిని వేసుకొని స్నానం చేయడము, ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను సమర్పించుకోవడము, నిత్యం సింధూరాన్ని నుదుటిన పెట్టుకోవడము, ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసి మాలకి స్వామివారికి సమర్పించుకోవడము, రావి చెట్టు కింద ఆవు నెత్తితో దీపారాధన చేసుకుంటూ ఉండడము, రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర గ్లాసు నీళ్లు, గ్లాసు పాలు రెండు కలిపి ఆ నీళ్లను చెట్టు మొదట్లో పోసి అక్కడ అఖండ దీపాన్ని వెలిగించుకోవడము. ఎవరైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పం ఖచ్చితంగా మూడు రోజులలో తీరిపోతుంది.
చూసారు కదండి, మరి ఓవరాల్గా కన్యా రాశి వారికి మూడు రోజుల్లో కూడా ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే లేదు. అడప దడప చిన్న ప్రయాణాలైనా ఒకటి రెండు తగులుతాయి తప్ప వాటి వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి చాలా హ్యాపీగా స్మూత్గా ఈ మూడు రోజులు అయితే గడిచిపోతాయి. ఎటువంటి ప్రమాదాలు జరగవు, ఎలాంటి ఇబ్బందులు రావు, ఎటువంటి అనారోగ్య సమస్యలు అయితే లేవన్నమాట. అర్థమైంది కదా? మరి కన్యా రాశి వారికి వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైఫ్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు.
కన్యా రాశి వారు కంపల్సరిగా శివారాధన చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా రోజు చదువుకోండి. మంగళవారం రోజు కూడా చదువుకోండి. అలాగే రోజు చదువుకున్నా కానీ మంచి ఫలితం అయితే మీకైతే ఉంటుంది. కాబట్టి శివారాధన, హనుమాన్ చాలీసా చదువుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా, కన్యారాశి వారికి అందరికీ కూడా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. Shri మాత్రే నమః. ఓం నమః శివాయ.